హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే రాగి అంబలి అయితే చేసి చూపిస్తానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ పిండిని వేసుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అదే గ్లాస్తో ఒక ఐదు గ్లాసుల వాటర్ అయితే ఒక పెద్ద బౌల్లో వేసుకొని మరిగించుకోవాలి. ఎసరు మరిగేలోపు ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసి పెట్టుకుందాం. ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎసరు మరిగిపోయిందండి. కొంచెం కొంచెంగా ఇందులో వేసి కలుపుకోవాలి. చిక్కగా అయితే ఉండాలండి, ఉండలు లేకుండా కలుపుకొని కాసేపు అయితే పక్కన పెట్టుకోవాలి, చల్లారనిచ్చుకోవాలి దీన్ని. ఇలా సన్నగా అయితే తరిగి పక్కన పెట్టేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒక రెండు రెమ్మలు అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాసు పెరుగు అయితే నేను తీసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు చిలుకుదామండి. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని దీన్ని అయితే ఇప్పుడు ఇలా చిలుకుదాం. పక్కన పెట్టుకున్న రాగి అంబలి అయితే చల్లారిపోయిందండి. ఇందులో మనం ఇందాక చిలికి పెట్టుకున్న పెరుగు అయితే వేసుకుందాం. ఇలా వేస్తూ కలుపుకోవాలి. చెంచా సాల్ట్, దీన్ని బాగా కలుపుకోవాలి.
గ్లాస్లో పోసుకున్నానండి. దీనిపైన ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే రాగి అంబలి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.